హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Shanthisri four five six అండి. అందరు బాగుండాలి, అందులో నేను మాత్రం ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఫస్ట్ వీడియోకి అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో ఏంటంటే గివ్ అవే వీడియో అండి. గివ్ అవే అయితే ఎప్పటి నుంచో తీయాలని అనుకుంటున్నాను, కానీ నాకే కొంచెం ఇంట్లో పని అయితే తీరలేదు. ప్లస్ ఏంటి అని అంటే చిన్నపిల్లలతోటి తీపిస్తానన్నాను కదా, మా ఇంటి ముందు అయితే వడ్ల పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలతోటి తీపిస్తామనుకున్న వాళ్ళకి సృష్టి ముట్టుడు వచ్చింది, వాళ్ళ ముట్టుడు నిన్ననే వెళ్ళిపోయింది. అయితే ఈ రోజు అయితే ఆ పిల్లని తీసుకొచ్చి వీడియో తీపిద్దామని అనుకున్నాను. నాకైతే పూర్తిగా అయితే చదవలేకుండా కొందరైతే కామెంట్ పెట్టారు. ఏంటి అని అంటే వాళ్ళ పేరు అంటే వాళ్ళ ఐడి నుంచి అయితే పెట్టారు, లైక్ నెంబర్ రాయలేదు. లైక్ కొందరు అయితే వీడియో చూసి పూర్తిగా, నేనైతే ఫస్టే చెప్పాను వీడియోలో, వీడియో పూర్తిగా చదివి లైక్ నెంబర్తో సహా వాళ్ళ పేరుతో సహా కామెంట్ పెట్టండి అని నేను మరీ మరీ చెప్పాను. కొంతమంది అయితే పెట్టారు, కొంతమంది అయితే పెట్టలేదు. వాళ్ళు పెట్టిన వాళ్ళ పేర్లు అయితే స్లిప్లో అయితే రాసి పెట్టుకున్నాను. వీడియోలో ఎంత అవుతుంది కదా, ఒకటికి రెండు సార్లు అయితే ఫస్టే రాసి పెట్టుకున్నానండి. Like number twelve Soni, like number twenty one Allari Charitha, like number twenty five Divyani opticals YouTube channel వాళ్ళు, like number twenty six Keerthana, like number nine Sunny Edits, like number thirty two Eeralla Snehanya, like number three Namala Lakshmi, like number nineteen Chinnu Varsha, like number one Janasena party, like number thirty three Srinivas, like number thirty four Manisha. వీళ్ళైతే లైక్ నెంబర్తో సహా వాళ్ళ పేరుతో సహా పెట్టారండి. ఇంకా ఈరల్ల శ్రీలత, చిన్ను వర్ష, జున్ను టూ వన్ ఎయిట్ సిక్స్ వీళ్ళైతే కంగ్రాట్స్ అక్క, మంచిగా వ్యూస్ వచ్చినందుకు కంగ్రాచులేషన్ అయితే చెప్పారు. వాళ్ళైతే లైక్లోకి అయితే తీసుకుంటలేను. వాళ్ళందరి పేర్లు అయితే రాసి ఒక చిట్టీలో అయితే పెట్టుకుంటున్నాను. కనిపిస్తుందా మీకు? చూడండి ఒకసారి. సో నేను రాసిన పేర్లు చెప్తాను, మళ్ళొకసారి చూడండి. సోనీ ట్వెల్వ్ నెంబర్ గుర్తుందా? Sony twelve number, like number one Janasena party, అన్నీ రాసి పెట్టుకున్నానండి. Chinnu Varsha nineteen, like number thirty four Manisha, Keerthana like number twenty six Keerthana Varala, like number thirty two Eeralla Snehanya, like number thirty three Srinivas, like number three Namala Lakshmi, like number twenty five Divyani optical coals, like number twelve Allari Chari sorry twenty one Allari Charitha. మీరు కావాలంటే మళ్ళీ కూడా మీ లైక్ నెంబరు, మీ కామెంట్, మీ పేరు అయితే సెర్చ్ చేసుకోండి. నేను చదివిన పేర్లు ఉన్నాయో లేవో, నేను రాసిన పేర్లు. Sunny Edits nine like number, Like number one Janasena party, like number thirty three Janasena party వచ్చింది. Like number thirty three Srinivas. వీళ్ళు వచ్చిన పేర్లే వచ్చాయండి. ఇప్పుడైతే వీళ్ళందరికీ అయితే ఇప్పుడు చిట్టీలో వే మలిచి వేస్తున్నాను. ఇలా చిన్నగా మలిసి ఒక డబ్బాలో అయితే వేస్తున్నాను. కనిపిస్తుందా? ఏ ఇట్రా, అది ఆమె పేరు పేరు ఉండే, సారీ మర్చిపోయాను. దీపు ఇట్రారా. ఒక చిట్టి అయితే వేసాను, ఇంకొకటి అయితే మలిచి అయితే ఇందులో వేస్తున్నాను. మీ ముందే వేస్తున్నాను. ఇవరి దాకా చదివిన పేర్లన్నీ. ఇట్రా డబ్బా పట్టుకో, ఇట్లా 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 పట్టుకో, ఇట్లా పట్టుకుంటుంది. నేనైతే ఇప్పుడు చదివిన పేర్లన్నీ ఇందులో మలిసి వేస్తున్నాను. అన్నీ అయితే డబ్బాలో వేసుకున్నానండి మీ ముందే. ఇప్పుడైతే ఈ డబ్బా అయితే క్లోజ్ చేసుకుంటున్నాను. క్లోజ్ చేసుకొని కిందికి పైకి కిందికి పైకి అనుకుంటున్నాను. దా తీస్తున్నా, తీ మూడు దిగి రెండు ఇంకొకటి. అయ్యో వీడియో కదులుతుంది. ఇటు చూడు, ఇదే తీసిన, ఇదే చూసారా? ఇందులోకి అయితే తీసింది. డబ్బా అయితే ఇడబెడుతున్నాను. ఎవరెవరు వచ్చిరో. Like number one Janasena party వాళ్ళు అయితే వచ్చింది. Like number thirty four Manisha, like number thirty three Srinivas. కనిపిస్తుందా మీకైతే?
Like number thirty three అండి మనీషా గారు. ఫస్ట్ విన్నర్ అయితే like number first Janasena party కనిపిస్తుందా? జనసేన పార్టీ వాళ్ళు first winner. Like number thirty four Manisha గారు second winner. Like number thirty three Srinivas గారు థర్డ్ విన్నర్. ఫస్ట్ విన్నర్ మీకైతే ఏం గిఫ్ట్లు అయితే చాలా మీకైతే ఏం గిఫ్ట్లు అని చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు కదా, చూపిస్తాను. ఫస్ట్ గిఫ్ట్ ఉన్న వాళ్ళకి జనసేన పార్టీ వాళ్ళకు ఈ సారీ గిఫ్ట్గా ఇస్తున్నానండి. ఫస్ట్ వాళ్ళకు ఈ సారీ, సెకండ్ వాళ్ళకైతే ఇది ఈ సారీ అయితే ఇస్తున్నాను. థర్డ్ వాళ్ళకు శ్రీనివాస్ థర్టీ త్రీ వాళ్ళకైతే ఈ సారీ అయితే గిఫ్ట్ ఇస్తున్నాను. ఏం లేదండి, మీరైతే ఇప్పుడు ముగ్గురి నెంబర్లు అయితే తీశాను కదా, వాళ్ళైతే కామెంట్ బాక్స్లో అడ్రస్తో సహా పెట్టండి, వాళ్ళకైతే ఇంటికి అయితే సారీ వస్తుంది. వాట్సాప్ నెంబర్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను, కానీ నా వాట్సాప్ నెంబర్ అయితే ఇయ్యలేకపోతున్నాను. వేరే నెంబర్ ఉంటే ఇచ్చేదాన్ని కానీ ఇస్తలేను. మీరు ఈ వీడియో కిందనైనా లేకపోతే ఆ వీడియో కిందనైనా మనం కామెంట్లు పెట్టిన వీడియో కిందనైనా మీ ఫుల్ డీటెయిల్స్ పెట్టండి. పెట్టినాక వాళ్ళకైతే ఈ సారీస్ అయితే పంపిస్తాను, ఓకేనా? ఈ ముగ్గురు విన్నర్లకైతే కంపల్సరీ చీరలు అయితే పంపిస్తున్నాను. Thank you అండి. వీడియో చూసి లైక్ చేసి కామెంట్ పెట్టిన వాళ్ళందరికీ thank you. ఇలానే మనం గివ్ అవేస్ తీసుకోవాలి, ఇవ ఇలానే మీకు ఇవ్వాలి. మీరు నాకు కామెంట్లు పెట్టాలి, లైక్స్ ఇవ్వాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ కామెంట్లు అయితే సారీ ప్లీజ్ అడ్రస్ అయితే కామెంట్ బాక్స్లో కంపల్సరీ పెట్టండి. నేను రిమూవ్ చేస్తాను, కంపల్సరీ చేస్తాను. అడ్రస్ నేను రాసుకున్నాక రిమూవ్ చేస్తాను. మీకు శారీస్ వచ్చినాయో లేవా అనేది కూడా కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఇదివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.